హాయ్ ఫ్రెండ్స్, నేను ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక అంటే చిత్తూరు సైడ్ అండి, చిత్తూరు సైడు ఇది ఫేమస్, కాళహస్తి, చిత్తూరు అట్లా నెల్లూరు నుంచి ఈ కర్రీ బాగా చేసుకొని తింటారండి. అది ఇప్పుడు మీకోసం చూపెడతాను. కుక్కర్ పెట్టాను ఫస్ట్, చూడండి ఆయిల్ వేస్తున్నాను. మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి ఆయిల్, మరీ ఎక్కువ వద్దు, మరీ తక్కువ వద్దు. వేసాను. కొంచెం ఆవాలు, ఇదిగో కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం మినప్పప్పు, మెంతులు పర్వాలేదండి, కొద్దిగా వేసుకోవచ్చు. కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అండి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కనపడుతుందా? అంటే కుక్కర్ పెట్టానండి, మళ్ళీ మూకుడు పెట్టి మళ్ళీ మూకుడులో వేయించి మళ్ళీ అందులో మార్చి ఇందులో మార్చి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. కూర అటు ఇటు మార్చామనుకోండి బాగోదు. ఇదిగోండి, అంటే అందరూ కారం ఎక్కువ వేసుకుంటారు, ఇది కారం కూర అంటారు దీని పేరు. అందుకని మేము కారం తినలేం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. రెండే రెండు ఎండుమిర్చి అండి, మా వారు కూడా కారం తినరు, అందుకని రెండే రెండు ఎండుమిర్చి. కారం బాగా తినేవాళ్ళు ఐదారు కాయలు వేసుకోవచ్చండి ఎండుమిర్చి. మేము తినలేం కాబట్టి రెండే రెండు వేసుకుంటున్నానండి. ఇంకంతకన్నా వేస్తే ఇంట్లో ఇస్సు బుస్సు అస్సు బుస్సు బుస్సు అంటారండి అందరూ, అందుకనేసి రెండు కాయలు వేసాను. ఇది కాస్త బాగా మగ్గిన తర్వాత బాగా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు అండి, కొద్దిగా కరివేపాకు కొంచెం ఇప్పుడు హైలో పెట్టుకొని ఉల్లిపాయ బాగా ఇంకా కొంచెం మగ్గాలండి. ఇది ఇంకా కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అందరూ? ఏం వంటలు చేశారు ఫ్రెండ్స్? ఇంట్లో ఉన్న లేడీస్ని అడుగుతున్నాను ఫ్రెండ్స్, పిల్లలకు బాక్సులు పెట్టారా? మీ హస్బెండ్స్కి బాక్సులు పెట్టారా? జాబ్ చేసే లేడీస్ బాక్సులు పట్టుకెళ్ళారా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? హడావుడి తగ్గిందా ఫ్రెండ్స్ ఆఫీసులకి వెళ్ళాక? ఓకే ఫ్రెండ్స్, హౌస్ వైఫ్ని అడుగుతున్నాను, పనులన్నీ అయిపోయినాయా? వంట అయిపోయిందా? స్నానాలు అయిపోయినాయా? పూజలు అయిపోయినాయా? ఏం చేశారు ఫ్రెండ్స్ వంటలు? బాక్స్ బాక్స్ బాక్సులు ఏం పెట్టారు ఫ్రెండ్స్? ఇలా టమాటా అండి, టమాటా వేసుకోవాలి. టమాటా ఘాటుగా రెండు మిరపకాయలకే ఘాటుగా ఉందండి బాబు. మరి మా పక్క అటు సైడ్ వాళ్ళు ఐదారు మిరపకాయలు వేసి వండుతారండి ఈ కూర, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా టమాటా బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఎక్కువ అక్కర్లేదండి, కొద్దిగానే చాలు పసుపు. మగ్గుత మగ్గుతుందండి. చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియోలు ఖాళీ టైంలో హౌస్ వైఫ్ని అడుగుతున్నాను, నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. చెప్పేదానికి కుదరదు కానీ కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ నా వీడియోలు, లైకులు లేవు ఫ్రెండ్స్, లైకులు కొట్టండి. లైకులు కొడితే కదా ఫ్రెండ్స్ మీకు మీ సపోర్ట్ మాకు ఉంటుంది, కాబట్టి లైకులు కొట్టండి ఫ్రెండ్స్. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? కొద్దిగా చింతపండు అండి, అంటే టమాటా వేస్తున్నాం కదండి, అందుకని కొంచెం చింతపండు, కొంచెం ఎక్కువ వద్దు. ఇదిగోండి ఇంత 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 పిసర, దీన్ని ఏమంటారు, ఇంత పిసర ఇంత పిసర అంత చింతపండు అండి వేసి అది కూడా ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. పక్కింట్లో విజిల్ కూడా వినపడుతుందండి. ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్. వస్తున్నా కదా, అట్లా పిలవద్దు అని నేను చెప్పాను. తర్వాత కుక్కరు మూత పెట్టేసుకొని, అది పక్కింటి వాళ్ళ కుక్కర్ అండి, మాది కాదు. మూత పెట్టేసుకొని తర్వాత ఒక ఐదు విజిల్స్ అండి, ఫైవ్ విజిల్స్, ఐదు ఐదు విజిల్స్ రానిచ్చి వాటర్ అంతా పప్పులో నీళ్ళు ఎలా తీసేస్తామండి అలా ఒక గిన్నెలోకి వంచుకొని, పప్పులో నీళ్ళు వంచుకుంటాం కదా అలా వంచుకొని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెత్తగా రుబ్బేసుకొని, అంటే అది రుబ్బేది కూడా చూపించవచ్చు కానీ నాకు వీడియో చేయడం జాయింట్ చేయడం రావటం లేదండి, అందుకని మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడ వరకు అయితే ప్రాసెస్ కంటిన్యూగా చెప్తున్నాను కాబట్టి ఈ ప్రాసెస్ చేసుకొని పప్పులో నీళ్ళు వంచినట్టు నీళ్ళు వంచేసి ఆ కూరని గట్టిగా బాగా మెత్తగా రుబ్బేసుకోవాలండి పప్పు గుత్తితో. తర్వాత ఆ వాటర్ పోసేసి ఉప్పేసి రుబ్బాలండి, మర్చిపోయినాను. ఉప్పేసి రుబ్బేసిన తర్వాత వాటర్ పోసుకొని, మీకు పలచగా కావాలంటే ఇంకొంచెం వేడి నీళ్ళు కాసి పోసుకోవచ్చు, లేదు అక్కడ వరకే కొంచెం గట్టిగా పచ్చడిలాగా కొంచెం గట్టిగా కావాలి అని అనుకుంటే ఆ వాటర్తోనే సరిపెట్టేసుకోవచ్చండి. ఇదండి ప్రాసెస్. దీన్ని ఏమంటారంటే కొంతమంది ఏమో కారం పులుసు అంటారండి, కారం కూర, కారం పులుసు కాదు కారం కూర అంటారండి. కొంతమంది ఏమంటే టమాటా పుల్ల కూర అంటారండి. ఈ అది నెల్లూరుకి అవతల నుంచి బాగా తింటారండి కూర. మాది శ్రీకాళహస్తి, తిరుపతి, చిత్తూరు ఇది ఈ ఏరియా కాబట్టి మేము కూడా ఈ కూర బాగా తింటామండి. అందుకని చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please like, please comment, please subscribe, please please. Thank you for ఉంటానండి, బాయ్. కుక్కర్ కూడా వచ్చేసిందండి. ఐదు విజిల్స్ ఆపేస్తే మెత్తగా అయిపోతుంది. ఆపేసిన తర్వాత శుభ్రంగా పప్పు గుత్తితో రుబ్బేసుకొని చేసుకుంటే సూపర్ టేస్ట్. సరే అండి, ఉంటానండి. Thank you, thank you very much.